చిన్నప్పుడైతే ఇవి కట్టుకునేకి ఏదో ఒక పెద్ద ఇంకా సాధించిన మన ఫీల్. కానీ కట్టారు చాలా మందికి, ఎందుకు అట్లా. మా స్కూల్ వెనకలే ఉండేది పుట్ట. ఊర్లో వాళ్ళందరూ ఆ స్కూల్కే వచ్చేది పుట్ట పాల్పోసేకి. అందరు ప్రసాదాలు పెట్టేది. ఇంటర్వెల్ వదిలితే చాలు మొత్తం ఆ ప్రసాదాలు తినుకుంటుండేది. ఏమంటే తెలిసిన వాళ్ళకి ఇవి తాడులు కూడా కడతారు, ఊర్లో తెలిసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. అదిగో చెప్పి మమ్మీ, ఇట్లా చేతిలో పెట్టుకొని చెప్పి. ఇదిగో చూడండి, ఇవి కట్టుకునేకి చిన్నప్పుడు యుద్ధమే. అన్ని ఇట్లా తయారు చేస్తుంది. మనం ఇంకా అన్ని నీట్గా సర్దుకొని లాస్ట్గా చూపిస్తా ఏమేమి తీసుకొని పోతున్నాము. నెయ్యితో దీపం చేయడానికి నెయ్యినైతే తీసుకుంటున్నాము. చాలా మంది నెయ్యితో దీపం చేస్తారు ఎందుకంటే మంచిదని.
పెడతావా? నేను జడేసుకుంటా పోయి.
పెడతాను కానీ నెయ్యి చూడు ఎంత వేసుకోవాలా, చాలా.
చాలు చాలు చాలు.
మీరు కూడా అంతే నెయ్యితో దీపం చేయడానికి ట్రై చేయండి, మీకు మంచి జరుగుతుందంట. ఓకేనా? నాగుల చవితి, నాగుల పంచమి ఇవన్నీ అనడానికి రాదనమాట. చిన్నప్పటి నుంచి నాగులప్ప పండగ, నాగులప్ప పండగ అనమాట. సో అది అలవాటైపోయి ఇప్పుడు ప్రతిసారి స్టైల్గా కొంచెం పాష్గా నాగుల చవితి అనాలంటే ఎట్లా ఉంది. సో ఇవే అనమాట మేము అన్నీ తీసుకొని పోయేది. పుట్టలేదు కానీ మా ఇంటి దగ్గరలో నాగులు ఉన్నాయి, నాగులు కట్టలాగా. సో ఇంకా నాగులకే పోస్తాము. ఆడ రావి చెట్టు, వేప చెట్టు కూడా ఉన్నాయన్నమాట. సో నాన్బాలు, పువ్వులు, నెయ్యితో పెట్టే దీపము, అలాగే నల్ల ప్రసాదము, బాక్స్లో తెల్ల ప్రసాదం ఉంది, చేతికి కట్టుకునేవి కంకణాలు, అలాగే ఆవు పాలు, పువ్వులు, ఇంకా నిండు చెంబు నీళ్ళు. ఇవన్నీ కాకోకుండా ఇంకా అరటి పళ్ళు, అలాగే టెంకాయలు పక్కన సపరేట్ బుట్టిలో తీసుకొని పోతున్నాము, ఈ ప్లేట్లో పట్టదని. ఇట్లా చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట, ఇట్లా డేక్షాలో తీసుకొని పోవడము. ఊర్లో ఉన్నప్పుడు ఇట్లనే తీసుకొని పోయేవాళ్ళము కాబట్టి ఇంక ఇప్పుడు కూడా అట్లనే అలవాటు అయిపోయింది. సో మీరు ఎట్లా నాగుల చవితి చేసుకుంటారో కామెంట్ చేసేయండి. నాగుల చవితి వచ్చిందంటే చిన్నప్పటి నుంచి చేతికి కట్టుకునేటివే అనమాట. చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది చిన్నపిల్లలప్పటి నుంచి. అలాగే పుట్టకి పాలు పోయడానికి ఆవు పాలు సపరేట్గా తీసుకుని వచ్చినాము. అవి ఇవి. ఇప్పుడు అసలు ఆవు పాలు దొరకడం కూడా కష్టమైపోతుంది ఈ నెలలో, అందుకే ఒక చుక్క కూడా వేస్ట్ చేయకోకుండా. Hello, welcome to my channel. చూడండి ఆవు పాలు, ఆవు పాలు అన్నీ ఈరోజు నాగుల చవితి, నాగుల పంచమి నా పుట్టకి పాలు పోస్తున్నాం. అదే ఈరోజు మన వ్లాగ్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు. హాయ్, నీటికి చెప్పినావు ఒకటే ఈ అని ఊరికే ఊరికే ఉన్నావు, చెప్పు. హాయ్, ఈరోజు ఏం చేసుకుంటున్నాం చెప్పు మనం.
ఇంకొంచెం చిన్నగా చెప్పు, ఎందుకంటే చెవులు పోతాయి ఆడియన్స్కి. ఈరోజు నాగుల పంచమి చేసుకుంటున్నాం, అందుకే అందరం పొద్దున్నే స్నానాలు చేసేసి రెడీ అయినాం. లాస్ట్ ఇయర్ కూడా చేసిన వ్లాగ్ ఎట్లా చేసుకోవాలా అన్నీ అని. ఈ ఇయర్ ఏం చెయ్యను, జస్ట్ సింపుల్గా ఎట్లా చేసుకుంటామో చెప్తా. వెంకటేశ్వర స్వామిని వేసుకుంది, బాగుంది. ఏమంటే మా మమ్మీ పెండెంట్ ఎట్లుందో కామెంట్ చేయండి. బాగుందే? బాగుంది కదా? మా మమ్మీ బాగుంటుంది అయినా వితౌట్ మేకప్ అయినా. ఏమేం చేసినావు? ఇంకా ఏం స్టార్ట్ చేయలేదా? ఇదిగో చూడండి, దేవుడికి పువ్వులు పెడతాను మమ్మీ. ఇది చూపి మమ్మీ ఒకసారి పువ్వుల్ని. ఇట్లా ఇదిగో చూడండి, దేవుడి దేవములని రెడీ చేస్తుంది. ఇదిగో చూడండి, ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాము. ఒకసారి చూపి మమ్మీ. ఇదిగో, ఇది నల్ల ప్రసాదం, నువ్వుల ప్రసాదం. కానీ చిన్నప్పుడు నల్ల ప్రసాదం అనేది అలవాటు. అలాగే ఇక్కడ బెల్లం ఇంకా బియ్యం పిండి అంటే తెల్ల ప్రసాదం. ఎక్కువ నల్ల ప్రసాదం, తెల్ల ప్రసాదం ఇంకా నాన్బాలు ఇదే అన్నమాట చేసేది. చూడండి, ఇక్కడ ఆల్రెడీ కలిపి పెట్టేసినారు బియ్యము, నువ్వులు, బెల్లం.
తలకు మూత పోయిపోవాలి.
సరే. దీని మీద కూడా, బియ్యం మీద కూడా మొయ్యాలా?
ఏం వస్తాయి తీసిపోతే గిన్నెలోకి.
రెడీ చేస్తుంది. ఇప్పుడు చూడు వెలిగిపోతుంది. ఒక ఫోటో తీసుకుంటా. చూడండి, పూజ చేసింది మమ్మీ. ఇంకా ప్రసాదాలు కూడా తయారు చేస్తుంది. ఒకసారి చూడండి, బాగుంది కదా? బాగుంటుంది. సింపుల్గా అయినా కూడా మంచిగా చేస్తుంది అనమాట మా మమ్మీ. ఇట్లా. సో పూజ ఇప్పుడు తెల్ల ప్రసాదం చేస్తాను.
ఇవి కూడా తెచ్చినావు నేను ఆడ పోతా.
ఓకే, అన్నీ అయితే సర్దుతున్నాము. ఎప్పుడైనా సరే నాగుల చవితి వచ్చిందంటే చిన్నప్పటి నుంచి చేతికి కట్టుకునేటివే అనమాట. చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది చిన్నపిల్లల అప్పటి నుంచి. అలాగే పుట్టకి పాలు పోయడానికి ఆవు పాలు సపరేట్గా తీసుకుని వచ్చినాము. అవి ఇవి ఇప్పుడు అసలు ఆవు పాలు దొరకడం కూడా కష్టమైపోతుంది ఈ నెలలో. అందుకే ఒక చుక్క కూడా వేస్ట్ చేయకోకుండా పోస్తున్నాను. ఇదిగో చూడండి, మమ్మీ అవి తయారు చేస్తుంది. చెయ్యి మమ్మీ. చిన్నప్పుడైతే ఇవి కట్టుకునేకి ఏదో ఒక పెద్ద ఇంకా సాధించిన మన ఫీల్. కానీ కట్టారు చాలా మందికి, ఎందుకు అట్లా. మా స్కూల్ వెనకలే ఉండేది పుట్ట. ఊర్లో వాళ్ళందరూ ఆ స్కూల్కే వచ్చేది పుట్ట పాల్పోసేకి. అందరు ప్రసాదాలు పెట్టేది. ఇంటర్వెల్ వదిలితే చాలు మొత్తం ఆ ప్రసాదాలు తినుకుంటుండేది. ఏమంటే తెలిసిన వాళ్ళకి ఇవి తాడులు కూడా కడతారు, ఊర్లో తెలిసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. అదిగో చెప్పి మమ్మీ, ఇట్లా చేతిలో పెట్టుకొని చెప్పి. ఇదిగో చూడండి, ఇవి కట్టుకునేకి చిన్నప్పుడు యుద్ధమే. అన్ని ఇట్లా తయారు చేస్తుంది. మనం ఇంక అన్ని నీట్గా సర్దుకొని లాస్ట్గా చూపిస్తా ఏమేమి తీసుకొని పోతున్నాము. ఇదిగో చూడండి, నెయ్యితో దీపం చేయడానికి నెయ్యినైతే తీసుకుంటున్నాము. చాలా మంది నెయ్యితో దీపం చేస్తారు ఎందుకంటే మంచిదని.
పెడతావా? నేను జడేసుకుంటా పోయి.
పెడతాను కానీ నెయ్యి చూడు ఎంత వేసుకోవాలా, చాలా.
చాలు చాలు చాలు.
మీరు కూడా అంతే నెయ్యితో దీపం చేయడానికి ట్రై చేయండి, మీకు మంచి జరుగుతుందంట. ఓకేనా? ఇది క్లోజ్ చేయి,
క్లోజ్ చేసే ముందు కాడ ఏముందని చూసుకోవాలి.
చూస్తా.
నేను వేసుకుంటా ఒత్తులు చేత్తో కూతురు.
ఇవే అన్నమాట. ఇప్పుడు మనము పాలు పోయడానికి అంటే పుట్టలేదు కానీ మా ఇంటి దగ్గరలో నాగులు ఉన్నాయి, నాగులు కట్టలాగా. సో ఇంకా నాగులకే పోస్తాము. ఆడ రావి చెట్టు వేప చెట్టు కూడా ఉన్నాయన్నమాట. సో నాన్బాలు, పువ్వులు, నెయ్యితో పెట్టే దీపము, అలాగే నల్ల ప్రసాదము, బాక్స్లో తెల్ల ప్రసాదం ఉంది, చేతికి కట్టుకునేవి కంకణాలు, అలాగే ఆవు పాలు, పువ్వులు, ఇంకా నిండు చెంబు నీళ్ళు. ఇవన్నీ కాకోకుండా ఇంకా అరటి పళ్ళు, అలాగే టెంకాయలు పక్కన సపరేట్ బుట్టిలో తీసుకొని పోతున్నాము, ఈ ప్లేట్లో పట్టదని. ఇట్లా చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట, ఇట్లా డేక్షాలో తీసుకొని పోవడము. ఊర్లో ఉన్నప్పుడు ఇట్లనే తీసుకొని పోయేవాళ్ళము కాబట్టి ఇంక ఇప్పుడు కూడా అట్లనే అలవాటు అయిపోయింది.
సో మీరు ఎట్లా నాగుల చవితి చేసుకుంటారో కామెంట్ చేసేయండి. ఎందుకంటే నాగుల చవితి, నాగుల పంచమి ఇవన్నీ అనడానికి రాదనమాట. చిన్నప్పటి నుంచి నాగులప్ప పండగ, నాగులప్ప పండగ అనమాట. సో అది అలవాటైపోయి ఇప్పుడు ప్రతిసారి స్టైల్గా కొంచెం పాష్గా నాగుల చవితి అనాలంటే ఎట్లా ఉంది. సో ఇవే అనమాట మేము అన్నీ తీసుకొని పోయేది. సో ఇంకా
మర్చిపోయినా చూడు.
పసుపు కుంకుమ మర్చిపోయినా, అవి కూడా పెట్టేస్తా. ఇదిగో చూడండి, ఇలా టవల్తో అయితే కవర్ చేసేసినాము.
చూడు పో.
దీన్ని ఇట్లా తీసుకొని పోతున్నాం టెంపుల్కి. చూడండి, గుడికి అయితే వెళ్తున్నాము. మమ్మీ మేము అందరము గుడికి పోయేసి వచ్చినాక చూపిస్తాం. ఇదిగో చూడండి, గుడికి పోయేసి వచ్చినాము.
ఆడైపోవాలి.
ఇదిగో చూడండి, నల్ల ప్రసాదం, బియ్యం.
ఏ హాయ్.
బాగా చేసుకొచ్చినావు పండగ.
బాగా చేసిన.
ఈ పప్పు, పప్పు ఏంది పాయసమా? పాయసం. పండగ అయినా పెద్ద స్పెషల్ ఏం కాదు, ప్రతి పండగకి పప్పు కామనే. కానీ పాయసం చేస్తున్నాం, బాగుంటుంది పాయసం. ఆల్రెడీ మన ఛానల్లో పెట్టినా చూడండి ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే. బెల్లం పాయసం వేడి వేడిగా అయిపోయింది కదా, మంచిగా పచ్చి కొబ్బరి వేసి ఇంకా అలాగే పప్పు అన్నం సింపుల్గా అయిపోయింది అనమాట. ఓకే, ఇది మా ఈరోజు Nagula Chavithi video. Thank you, bye bye. Bye చెప్పు.
హాయ్.
బాయ్. పాయసం రెసిపీ కావాలంటే చూడండి, ఛానల్లో ఉంది, చాలా బాగుంటుంది.